హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఎప్పుడో పెట్టాల్సిందండి, చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఆ వీడియోని ఎవరైనా చూడకపోతే లింక్ ఇస్తాను, కింద చూడండి. ఇప్పుడైతే మనము తమిళనాడులో ఉండే తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాము పదండి. ఇక్కడ వచ్చేసి మేము కొండపైకి అయితే ఆటోలో అయితే వెళ్తున్నామండి. ఆ స్టెప్స్ ఎక్కి కూడా వెళ్ళొచ్చును. మనకు ఇక్కడ స్టెప్స్ వచ్చేసి 365 స్టెప్స్ అయితే ఉంటాయండి. కాలినడకను కూడా వెళ్ళొచ్చును. లేదంటే ఇలా కింద ఎంట్రన్స్లోనే ఆటోలు కూడా ఉంటాయి, ఆటోలో అయినా వెళ్ళొచ్చును. ఈ ఘాట్ రోడ్ వచ్చేసి మనకు 2 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి తొందరగానే గుడికి అయితే వెళ్ళొచ్చును. ఇంకా బస్సులో అయినా వెళ్ళొచ్చండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఈ గుడి చాలా దగ్గరలోనే ఉంటుంది. బస్సుకైతే మనము బస్సులో వెళ్తే గుడి పైకి కొండపైకి తీసుకువెళ్తారు. మళ్ళీ దర్శనం చేసుకొని అదే బస్సులో అయితే మనం కిందికి రావచ్చు. 20 రూపీస్ అయితే తీసుకుంటారు అప్ అండ్ డౌన్కి వచ్చేసి. సో ఇంకా ఈ గుడి విషయానికి వస్తే పైకి వచ్చిన తర్వాత రైట్ సైడ్ మనకు పూజకు సంబంధించిన పూలు, టెంకాయ అలాంటివి అయితే ఉంటాయండి. అవి అయితే మనం తీసుకోవచ్చును. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి ఒక మండపం కూడా ఉంటుంది. నైట్ టైంలో చాలామంది ఇక్కడ మండపంలోనే పడుకొని ఉంటారు. సో ఇంకా అలా ముందుకెళ్తే స్ట్రైట్గానే మనకు ఆ టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకొని గుడి లోపలికైతే ఎంటర్ అవ్వచ్చును. ఈ గుడి స్పెషల్ డేస్లో అయితే చాలా అంటే చాలా క్రౌడ్గానే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే అంత క్రౌడ్ అయితే లేరండి. మామూలుగా మేమైతే టికెట్ తీసుకొని ఫ్రీగానే లోపలికైతే వెళ్ళాము. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా బాగుంటుంది. ఇంకా లోపల కెమెరాలు, సెల్ ఫోన్స్ అలో ఉండదు కాబట్టి మేమైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా అలా లోపలికి వెళ్ళిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్యలైన Valli Devi, devasena అమ్మవార్లను కూడా దర్శనం చేసుకోవచ్చును. ఇంకా లోపల శివలింగం కూడా ఉంటుందండి. ఆ శివయ్యని కూడా దర్శనం చేసుకొని అలా కాసేపు కూర్చోవచ్చును అక్కడ. అక్కడ కాసేపు అయితే మన వీడియోలు అయితే తీసుకోవచ్చునండి. ఇంకా అక్కడే గుడికి సంబంధించిన ఒక నమూనా అనేది కూడా మనకు ఐడియా కోసం అక్కడ ఉంటుంది. తర్వాత గర్భాలయం వెనుక భాగాన ఉన్న విఘ్నేశ్వరుని, మురుగను, బాలమురుగన్ అయితే మనం దర్శనం చేసుకోవచ్చునండి. అక్కడ వీడియో తీసుకోవచ్చును అనుకుని నేనైతే వీడియో తీశాను. కాకపోతే అక్కడ ఉన్న పూజారులు వచ్చేసి వీడియో తీయకూడదమ్మా, డిలీట్ చేసేయండి అని చెప్పారు. కాకపోతే నేను ఇంకా పాస్వర్డ్ అవన్నీ ఒత్తేసరికి ఒత్తుకుంటూ ఉండేసరికి వాళ్ళు డిలీట్ చేశారని అనుకున్నారు. ఇంకా వాళ్ళు కూడా ఏమనలేదు కదా అనేసి నేనైతే డిలీట్ అయితే చేయలేదండి. ఈ వీడియోలో అయితే నేను విఘ్నేశ్వరుని అందుకు కూడా మీకు చూపించాను, మీరైతే దర్శనం చేసుకోవచ్చును. ఇంకా తర్వాత బయటకు వచ్చిన తర్వాత అయితే ఇంకా ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే మనకు ఇట్లా దిష్టి తీస్తారండి. ఇంకా మనకు తోచిన సహాయం అయితే మనం చేయొచ్చును.
ఇంకా తర్వాత వచ్చిన తర్వాత ఇంకా పూజకు సంబంధించిన ఇంకా గుడికి వెళ్ళాము అంటే ఇంకా మనకు బయట షాప్స్ ఉంటాయి కదా, ఇంకా అక్కడ ఏమైనా మనం తీసుకోవచ్చు కదా. నేను ఇంకా టెంపుల్కి వచ్చాను కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అయితే తీసుకున్నానండి. ఇంకా అలా ముందుకు వచ్చేస్తే ఇంకా మనము ఇక్కడ నేను చూపిస్తున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శూలం ఉంది కదండి. ఈ శూలం వచ్చేసి మనకు స్టెప్స్ నుంచి వచ్చి స్టెప్స్ అన్ని అయిపోయిన తర్వాత గుడిలోకి ఎంటర్ అయినా మనకు ఈ శూలం అయితే దర్శనమిస్తుందండి. ఇక్కడికి వెళ్ళేసి ఫస్ట్ అయితే ఇక్కడ ఆయన విభూది పెట్టుకొని ఇక్కడ దర్శనం చేసుకొని గుడిలో ఎంటర్ అవుతారంట. మేమైతే నిన్న నైట్ వచ్చాము కదా అనేసి ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్ కౌంటర్ ఎక్కడ ఉందని అడిగేసి ఇంకా స్టార్టింగ్లోనే ఎదురుగానే ఉంది కాబట్టి ఇంకా అక్కడే టికెట్ తీసుకొని ఇంకా అక్కడ క్యూ లైన్లో అలా అయితే లోపలికి అయితే వచ్చేసి దేవుని దర్శనం చేసుకొని ఇంకా బయటికి అయితే వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఇక్కడ శూలం ఉంది కదండి, అక్కడికి వచ్చి ఇంకా అక్కడ ఉండిలో మనం డబ్బులు అయితే వేసేసి ఇంకా లోపల టెంకాయలు అయితే మనం కొట్టనివ్వరండి. అందుకనేసి బయటకు వచ్చి ఇంకా టెంకాయ కొట్టుకొని ఇక్కడ శూలం దగ్గర కూడా ఆయన విభూది పెట్టుకొని నమస్కారం చేసుకున్నాను. ఇంకా దానికి ఎదురుగానే మనకు ఉప్పుతో దిష్టి తీస్తూ ఆడవాళ్ళు అయితే ఉంటారండి. ఇక్కడ మనం ఉప్పుతో దిష్టి తీపించుకుంటే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయంట. ఈ గుడిలో ఉన్న ప్రత్యేకతే అదేనంట అండి. అందుకనేసి ప్రతి ఒక్కరు కూడా ఉప్పు అక్కడే అమ్ముతూ ఉంటారు. తీసుకొని వాళ్ళతో అక్కడ 3 చుట్లు తిరిగేసి దిష్టి తీపించుకుంటే మనకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. మేము కూడా అలానే సో ఈ గుడి స్థల పురాణం ప్రకారము ఇక్కడి వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే, ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలను మునులను బాధపెడుతున్న సూరపద్ముడు అనే రాక్షసుని సంహారం చేశాడు.
దిష్టి తీపిచ్చుకున్నాము.
తర్వాత వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయంకుల రాజులతో చేసిన చిన్న పోరు కూడా ముగిసిన తర్వాత ఇక్కడికి వచ్చి పూర్తి ప్రశాంతత పొంది ఇక్కడ కొలువైనారని క్షేత్ర పురాణం వల్ల తెలుస్తుంది. స్వామి శాంతించి ఇక్కడ కొలువైనాడు గనుక ఈ క్షేత్రానికి తనిగై అనే పేరు వచ్చింది. తనిగై అంటే మన్నించుట లేదా ఓదార్చుట అనే అర్థమైతే వస్తుంది. స్వామి భక్తుల పాపాలను క్షమించి కటాక్షిస్తాడు కనుక ఈ క్షేత్రానికి తనికాచలం అని పేరు కూడా ఉంది. ఇక్కడ స్వామిని తనికేషన్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ నిశ్చలమైన మనస్సుతో అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామిని ప్రార్థిస్తే వారి కోరికలు క్షణాల్లో నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ కొండని క్షణికాచలం, తమిళ్లో అయితే తనికాచలం అని పిలుస్తారు. స్వామిని ఈ క్షేత్రంలో వీరామూర్తి, జ్ఞానమూర్తి, ఆచార్యమూర్తిగా కొలుస్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే మనశ్శాంతి, సుఖం కలుగుతాయని ప్రసిద్ధి. స్వామి చాలా శక్తి కలవాడని, ఒకసారి స్వామిని దర్శించుకుంటే ఎలాంటి కష్టాలైనా ఉండవని భక్తుల నమ్మకము. ఈ ఆలయం 1600 సంవత్సరాల కన్నా పురాతనమైనది. ఈ టెంపుల్ను క్రీస్తు శకం 875 నుండి 893లో అపరాజిత వర్మ అనే రాజు శాసనంలోను, అదేవిధంగా క్రీస్తు శకం 907 నుంచి 953 వరకు మొదటి పరాంతక చోళుని శాసనంలోని ఈ క్షేత్రం గురించి ప్రస్తావించిందంట. సో ఈ గుడి గురించి నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే చెప్పానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన 6 టెంపుల్స్, ఫేమస్ టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఈ 6 టెంపుల్స్లలో ఈ తిరుత్తని కూడా ఒక టెంపుల్ అండి. ఈ 6 టెంపుల్స్ కూడా మన తమిళనాడులోనే ఉన్నాయి. ఒక్కొక్క టెంపుల్కు ఒక్కొక్క విశిష్టత అయితే ఉందని మనం తెలుసుకుంటూ వెళ్ళే కొద్దీ ఎంతో ఉంటుంది. సో ఇదేనండి, నేనైతే బాగా దర్శనం చేసుకుని ఇంకా కిందికైతే వచ్చేసి ఇంకా రూమ్ కూడా వెకేట్ చేసేసి ఇంకా ట్రైన్ ఎక్కేసామండి. ఇంకా తర్వాత తిరుపతిలో అయితే దిగాము. ఇంకా అక్కడ తిరుపతిలో శ్రీనివాస మంగాపురంకు వెళ్ళేసి ఇంకా అక్కడ శ్రీనివాస దర్శనం కూడా చేసుకున్నామండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా అగరబత్తులు కూడా తీసుకుని ఇంకా రిటర్న్ మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడ ఒక చిన్న షాపింగ్ కూడా అయిందని, ఇంకా షాపింగ్కి సంబంధించిన వీడియో ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయడం నాకు ఇష్టం లేక చేయలేదు. నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. So that's it for today guys. Thank you for watching. Bye guys.